మాజీ మంత్రి హరీష్ రావుపై ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం విమర్శలు గుప్పించారు. నదులు, ప్రాజెక్టులు, రిజర్వాయర్ల గురించి మాట్లాడే నైతిక హక్కు హరీష్ రావుకి లేదని అన్నారు. హరీష్ రావు తెలంగాణ ప్రజలని మభ్యపెట్టడానికి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఇక
నిజంగా ఈ ప్రాజెక్ట్ ఎల్లంపల్లి ప్రాజెక్టు మీరే కట్టినట్టుంటే మీరు ఎందుకు ప్రారంభోత్సవం చేయలేదు? ఇవాళ హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, నిజంగా ఈ ప్రాజెక్ట్ ఎల్లంపల్లి ప్రాజెక్టు మీరే కట్టినట్టుంటే మీరు ఎందుకు ప్రారంభోత్సవం చేయలేకపోయారు ఆ రోజు? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ రోజు ఫడ్నవీస్ గారిని, ఇద్దరు ముఖ్యమంత్రులు పిలిపించి ఎంతో ఆర్భాటంగా మీరు ఆ రోజు ప్రారంభోత్సవం చేసింది కదా. నిజంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు కనుక మీరే పూర్తి చేస్తే మీరు ఎందుకు ప్రారంభోత్సవం చేయలేకపోయినారు? నంబర్ 1. ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుగా మేము ఆ రోజు నామకరణం చేసాం, మేము పూర్తి చేసినాం కాబట్టి మేము నామకరణం చేసినాం. ఇవాళ మీరే కనుక పూర్తి చేస్తుంటే శ్రీపాదరావు గారి పేరు ఎందుకు వచ్చింది? మీరే పెట్టిందో చెప్పండి. మరి శ్రీపాదరావు గారి ఆ ప్రాజెక్టుకు పేరు శ్రీపాదరావు గారి పేరు పెట్టింది ఇవాళ మీరా లేదంటే Congress ప్రభుత్వమా? ఒక్కసారి హరీష్ రావు గారు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇవాళ ఏది పడితే అది ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాం, మేము చాలా బాగా మాట్లాడతాం, మేము ఏది మాట్లాడుతున్నా చెల్లుతుందని చెప్పి హరీష్ రావు గారు ఒక భ్రమల్లో ఉన్నారు. ఇవాళ మీ మాటలకు తెలంగాణ ప్రజల్లో విలువ లేదు, గౌరవం లేదు. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని చెప్పి నేను చెప్తున్నా. ఇలా 10 టీఎంసీలు అబ్దుల్ కలాం సుజల స్రవంతి పథకం ద్వారా 10 టీఎంసీలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు ఈ ఎల్లంపల్లి ద్వారానే నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా ఆ రోజుకి వచ్చినాం. ఇలా జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు, గత ఎన్నికల ముందు కేటీఆర్ గారు ఆయన నెత్తి మీద నీళ్లు చల్లుకోండి, ఇట్లా ఆ నెత్తి మీద నీళ్లు చల్లుకున్న నీళ్లు ఎల్లంపల్లి నీళ్లు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మీకు తెలియంది కాదు, ఎందుకంటే మీరు చాలా గొప్పవారు, నదులకే నడక నేర్పినటువంటి గొప్ప వీరులు మీరు, మీకు అన్నీ తెలుసు. కానీ ప్రజల్ని మభ్య పట్టించడానికి ఇలా మీరు ఒక దొంగ నాటకం ఆడుతున్నారు.